Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు టమాటా రసం తయారు చేద్దాం మనం. దానికి ఒక బౌల్ తీసుకొని ఇలా గిన్నె ఒకటి తీసేసుకొని మీడియం సైజ్ ఆనియన్స్ 2 ఇలా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఈ రసానికి కరివేపాకే మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. టమాటాలు 2, చింతపండు రసం ఒకటి గ్లాసుడు పోసేసుకొని ఇవన్నీ కూడా బాగా మెత్తగా కలిపి పిసికేయాలి. చేయేసేసి మనం చేయబెట్టి బాగా మెత్తగా పిసకాలి. చూసారా, ఇలా మెత్తగా ఇలా పిసికేసేయాలి మొత్తం కూడా. కరివేపాకు కూడాను ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా చీల్చుకున్న ఒక పచ్చిమిర్చిని వేసేసుకొని వాటర్ పోసేసుకోండి, మీకు సరిపడాలని వాటరు. ఇలా వాటర్ లీటర్న్నర పోసేసుకొని ఒక చిటికెడు పసుపు, కొంచెం ఒక చిటికెడే కారం కూడా వేసుకొని, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, ఈ రసానికి ఎక్కువ కారం పట్టదు మీకు. సాల్ట్ ఓ 2 స్పూన్లు సాల్ట్ మొత్తం కూడాను చక్కగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకొని ఒక్కసారి మీరు చూసుకోండి, సాల్టు పులుపు అన్నీ సరిపోయాయో లేదో మీరు మొత్తం కూడా ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయినాయి మనకి. ఇప్పుడు వీటిని పొయ్యి మీద పెట్టేసేసుకొని బాగా తెల్లగాగనివ్వాలి, మరగించుకుందాం బాగా. ఇలా చక్క పొయ్యి మీద పెట్టేసేసుకొని మొత్తం కూడా మరిగిచ్చేసేసుకుందాం మనం మూత పెట్టేసుకొని. ఇప్పుడు మనం దీంట్లో 2 టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు 2 మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాము. మొత్తం కూడా కలిపేసి మెత్తగా పిసికేసాము. పిసికేసి 2 లీటర్ల వాటర్ పోసుకొని ఒక 2 స్పూన్లు సాల్ట్, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఓ చిటికెడు పసుపు, ఒక అర స్పూను చిన్న కొంచెమే కారం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాము, ఇలా చీల్చేసి వేసుకున్నాము, కొంచెమే కారం వేసేసుకున్నాము. వేసేసుకొని 2 లీటర్లు వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని మరగనిచ్చేద్దాం వీటిని బాగా పొయ్యి మీద పెట్టేసేసి.
మనం ఈలోగా దీంట్లోకి మసాలా లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ కందిపప్పు, ఒక అంగుళం అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు. ఇవన్నీ కూడా మిక్సీకి వేసుకొని బరకగా పేస్ట్ లాగా బరకగా పట్టుకుందాం. ఇప్పుడు వీటిని నేనేం ఫ్రై చేయలేదు, ఓన్లీ అన్నీ కూడా పచ్చియే తీసేసుకున్నాను నేను. ఇవన్నీ కూడాను ఇప్పుడు మనం బరకగా మిక్సీ పట్టేసుకుందాం. దాంట్లో ఒక 2 మిరియాలు కూడా వేసుకోండి మీరు, ఒక 4 మిరియాలు. మిరియాలు మొత్తం కూడా కలిపేసేసి చక్కగా మిక్సీకి వేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చూసారా బరక బరకగానే ఉంది. ఇలా మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారా, ఇలా తెర్లుతున్నప్పుడు బాగా మనం మిక్సీ వేసుకున్న ఈ పొడి ఉంది కదా, దీన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మీరు మూత పెట్టద్దు, మూత పెడితే పొంగు వచ్చేస్తుంది ఇది. మూత పెట్టకుండా కూడా ఒక 5 నిమిషాలు ఇలా కాగనిచ్చేసేద్దాము. ఒక 5 నిమిషాలు అలా తరల పెట్టేసుకుందాం చారుని. చూసారా, చక్కగా మరిగిపోతుంది ఇలాగ మనకి. ఇప్పుడు ఇదంతా మరుగుతుంది. మనకి దీంట్లో ఫ్లేవర్స్ అన్నీ కూడా దీంట్లో దిగాయి. పచ్చిమిర్చిని మనం వేసేసాం కదా, మనం అలా పిసకలేదు దాన్ని, ఆ కారం కూడా దిగింది బాగా దీంట్లోకి. ఇప్పుడు దీన్ని ఇంకా ఇప్పుడు 2 లీటర్ల వాటర్ పోసాం కదా ఫ్రెండ్స్, మనము లీటర్న్నర అయిన దాకా మరిగించుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇంక పక్కన పెట్టేసేసుకొని ఇలా ఒక కొంచెం ఆయిల్ తీసేసుకొని గిన్నె ఒకటి పెట్టేసుకొని ఆయిల్ తీసేసుకొని దీంట్లోకి వెల్లుల్లి 2 వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసుకోండి. ఆవాలు కొంచెం ఎక్కువ తీసుకోండి. కరివేపాకు 2 రెమ్మలు, ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, ఇంతే. పచ్చిశనగపప్పు మాత్రం నేను తక్కువ తీసుకున్నాను దీంట్లో, ఎందుకంటే పచ్చిశనగపప్పు తక్కువ వేసుకోవాలి మనము. ఆయిల్ వేడయ్యాక ముందు వెల్లుల్లి వేసుకోండి. తర్వాత ఈ పోపు ఇవన్నీ అవన్నీ కూడా చిటపట్లాడినాక కరివేపాకు, ఇలా మొత్తం కూడా ఇదంతా కూడా వడగట్టేసుకోవాలి మొత్తం కూడాను.
ఇదంతా కూడా చక్కగా ఇలా నొక్కేసుకోండి. దీంట్లో మనం కొత్తిమీర కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు అసలుకి. చాలా బాగుంటుంది ఈ రసము. చూసారా? ఇంతే ఫ్రెండ్స్, టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని కాంబినేషన్లో మీకు అరటికాయ ఫ్రై కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. మనకు తెల్లాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ తెల్లిపోతుంది కాబట్టి ఇంకా అవసరం లేదు. ఆపేసేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం అరటికాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. కళాయి ఒకటి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అరటికాయలకి మనకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం అరటికాయలను కట్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, అరటికాయలు నేను ఒక 4 తీసుకున్నాను. 4 తీసేసుకొని ఇలా చక్రాలాగా కట్ చేసుకున్నాను. పసుపు వాటర్ కలిపిన నీళ్ళు ఇవి దీంట్లో వేసుకుంటే మనకు అరటికాయలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ కూడా వేడైపోయింది. వీటిని దీంట్లో వేసేసుకుందాం. చక్కగా ఇలా కలుపుకుంటూ వీటిని బాగా నూనెలో తేలిందాకా ఫ్రై చేసుకోవాలి మనం ఇప్పుడు వీటిని. చూసారా ఫ్రెండ్స్, మొత్తం కూడా ఆయిల్ చక్కగా పైకి తేలిపోతున్నాయి మొత్తం కూడాను, అరటికాయ ముక్కలు అన్నీ కూడాను. అసలు రసం లేక ఈ అరటికాయ ఫ్రై సూపర్ కాంబినేషన్, ఎంత బాగుంటుంది అసలుకి. దీంట్లో నేను ఏమీ వేయలేదు, సాల్ట్ కూడా వేసుకోలేదు. మనం ఇప్పుడు వేద్దాం. ఇంకా దీన్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక తీసేసి పక్కన పెట్టేసి మిగతా ప్రాసెస్ అంతా కూడా చూపిస్తాను మీకు నేను. ఇంకా చాలు, ఇలా ఫ్రై అయిపోతే ఇంక వీటిని ఇంకా తీసేసుకుందాం మనం.
అరటికాయలు ఫ్రై ముక్కలు ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా చూసారా, ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కళాయి తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక కొంచెం తిరగమాత గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయి మినపప్పు అవి కొంచెం వేసేసుకొని అవి చిటపట్లాడాలి. అవి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ వేపేసుకున్న ఇవి ఉన్నాయి అరటికాయ ముక్కలు, అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకొని బాగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో ఓ చిటికెడు పసుపు, కారం ఒక 2 టీ స్పూన్ల కారం, ఒక హాఫ్ స్పూన్ అర స్పూను సాల్ట్ వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. వీటన్నిటికి కూడా ఈ ఉప్పు, కారము, ఈ పసుపు వీటన్నిటికి చక్కగా పట్టాలి. ఇలా కొంచెం కలుపుకున్నాక కరివేపాకు ఒక రెమ్మ ఇలా చీల్చి వేసుకోండి. అసలు పెద్ద మంట పెట్టద్దు, మీరు పెట్టారంటే మాత్రం మాడిపోతుంది కారం. తిరగేసుకుంటే మొత్తం కూడా చక్కగా కలుస్తుంది మీకు.
ఇంతే ఫ్రెండ్స్, ఇంకెక్కువసేపు ఏం వేగనివ్వాల్సిన అవసరం లేదు దీన్ని. ఇలా మొత్తం కలుపుకుంటే చాలు. ఇలా కలిసిపోతేను ఇప్పుడు స్టవ్ కింద ఆపేసేసుకొని మనం ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, టమాటా రసము అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియోస్ కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.